ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం నవమ అధ్యాయం. ఇది మన భారతవర్షం యొక్క ప్రత్యేకతను, మన ధర్మ వ్యవస్థను మరియు జీవన నాలుగు దశల ఆధ్యాత్మిక అర్థాన్ని అద్భుతంగా వివరించే భాగం. రిషభదేవుడు వైరాగ్య మార్గంలో ప్రవేశించిన తరువాత ఆయన కుమారుడు భరతుడు రాజ్యాన్ని స్వీకరించి ధర్మపాలనతో ప్రజలను ఆనందపరిచాడు. భారతుని సంతానం ద్వారా అనేక రాజులు పుట్టి ఈ భూమిని సమృద్ధిగా తీర్చిదిద్దారు. వారి పాలనలో భారతవర్షం కేవలం రాజ్యం కాదు, అది ఒక ధర్మక్షేత్రం, ఒక జీవన పాఠశాల. భారతవర్షం ఇతర వర్షాల కంటే వేరుగా నిలిచింది. ఇక్కడే జీవుడు తన కర్మ ఫలాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తాడు. ఇక్కడ పాపం, పుణ్యం రెండూ మన కర్మల ఆధారంగా మలచబడతాయి. ఈ భూమి మానవ జాతికి దేవుని దగ్గరికి చేరే మార్గం చూపుతుంది. కాబట్టి దీనిని కర్మభూమి అని పిలుస్తారు. ఈ అధ్యాయంలో మహర్షి పరాశరుడు ఇలా చెబుతాడు. భారతవర్షంలో నివసించే వారు ఆచరించవలసిన ధర్మాలు నాలుగు ఆశ్రమ ధర్మాల రూపంలో ఉన్నాయి. అవి మన జీవితపు నాలుగు దశలు: బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. బ్రహ్మచర్యం, ఇది మన జీవితపు ఆది దశ. ఈ దశలో విద్యార్థి గురుకులంలో గురువుని సేవ చేస్తాడు, విద్యను నేర్చుకుంటాడు, ఇంద్రియ నియమం, నియమనిష్టలు పాటిస్తూ మనసుని స్థిరపరుచుకుంటాడు. ఇది జీవితానికి పునాది. గృహస్థం వివాహం, కుటుంబం, దానం, సేవ ఇవన్నీ ఈ దశలో ప్రధానమైనవి. గృహస్థుడు సమాజానికి వెన్నెముక. అతడు సంపాదించి దానం చేస్తాడు, పుణ్యకార్యాలు చేస్తాడు, వేద విధులను నిలబెడతాడు. వానప్రస్థం క్రమంగా ప్రపంచ బంధాలను తగ్గించి అరణ్యంలో నివసిస్తూ జపం, తపస్సు, ధ్యానం చేస్తాడు. ఈ దశలో మనసు అంతర్ముఖమవుతుంది. సన్యాసం, ఇది చివరి దశ. ఇక్కడ మనిషి నేను అనే భావాన్ని వదిలి అన్నీ విష్ణువే అనే స్థితికి చేరుకుంటాడు. ఇది మోక్షదశ. భారతవర్షంలో జీవితం కేవలం ఆశ్రమాలతో కాదు, వర్ణధర్మాలతో కూడిన సమతుల్య వ్యవస్థగా రూపొందించబడింది. బ్రాహ్మణులు జ్ఞానం, శాంతి, ఉపదేశం, క్షత్రియులు రక్షణ, ధర్మపాలన, వైశ్యులు వాణిజ్యం, వ్యవసాయం, గోసంరక్షణ, శూద్రులు, సేవ, కళానైపుణ్యం ఇవి వర్గాలుగా కాకుండా సమాజంలోని అవయవాలుగా ఉన్నాయని విష్ణుపురాణం బోధిస్తుంది. ప్రతి వర్ణం సమాజ చక్రంలో ఒక కీలక స్పోక్ లాంటిది. ఒకదానితో ఒకటి మిళితమై ధర్మరథాన్ని ముందుకు నడిపిస్తాయి. ఇక తీర్థయాత్రలు. ఇందులో ఈ అధ్యాయంలో అందంగా చెబుతుంది. గంగా, యమున, గోదావరి, నర్మదా, కృష్ణ, కావేరి ఈ నదులు కేవలం నీటి ప్రవాహాలు కాదు, ఇవి పాప పంకజాలను కడిగే దైవ స్పర్శలు. తీర్థయాత్ర అంటే కాళ్లతో నడక కాదు, మనసుతో వినయం. పుణ్యక్షేత్ర దర్శనంతో పాటు భగవన్నామ స్మరణ, అన్నదానం, సేవ చేయడం ఇదే నిజమైన యాత్ర. ఈ అధ్యాయంలో రాజధర్మాన్ని చక్కగా వివరించారు. రాజు అనగా శక్తిమంతుడు కాదు, ధర్మ సంరక్షకుడు. రాజధర్మమంటే ప్రజలకు భయం లేకుండా జీవించగలిగిన వాతావరణం కల్పించడం. పన్నులు న్యాయంగా, కఠినత దయతో మిళితంగా వసూలు చెయ్యాలి. రాజు సత్యవాది కావాలి, సత్సంగం చెయ్యాలి, దానం ద్వారా సమాజానికి తిరిగి ఇవ్వాలి. ఇవే రాజనీతిలోని 4 స్తంభాలు. భారతవర్ష ధర్మసారం. భారత భూమి మనకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తుంది. జీవుడు గుణాల వశం, ప్రకృతి క్షేత్రం, విష్ణువు క్షేత్రజ్ఞుడు. మన కర్మలు, మన ఆలోచనలు, మన సేవలు ఇవన్నీ కలిపి మన గమ్యం నిర్ణయిస్తాయి. భక్తి, జ్ఞానం, వైరాగ్యం ఈ మూడు ఉన్న చోటే మోక్షముంటుంది. ప్రతిరోజు నామస్మరణ, స్వాధ్యాయం, సేవ ఇవి మన దినచర్యలో ఉంటే మన జీవితమే యజ్ఞమవుతుంది. దీనినే విష్ణుపురాణం భారతవర్ష ధర్మమని పిలుస్తుంది. ఇది విష్ణుపురాణం నవమ అధ్యాయం, భారతవర్ష ధర్మ వ్యవస్థ. తరువాతి భాగంలో మనం భారత వంశావళి విస్తరణ మరియు ధర్మచక్ర పరివర్తన గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.